సతీష్ భాయ్ టైమింగ్ చూసుకో, ఫైవ్ ఫోర్ అలిగిపోద్ది ఒక్కొక్కడికి చెప్తున్నా ఈరోజు. కాన్ఫిడెన్స్ ఇంపార్టెంట్, జాబ్ వస్తే చెప్తున్నా పక్కా. Three thirty thousand meter last six hundred meter నాకు ఒకటిన్నర నిమిషంలో కావాలి అది. Four hundred meter sixty nine seconds. Sorry thousand meter మూడు ఇరవైల కొట్టి చూడండి, తర్వాత ఆరు వందల మీటర్ రేస్ అయితే అవే లెగ్స్. ఇక్కడ దోస్తు పని చేయడు, ఎవడు పని చేయడు, జాబ్ ఒక్కటే పని చేస్తుంది. పది మందిని దాటుతూ ఉండు, నీ దమ్మేందో తెలుస్తుంది. రే లాస్ట్ పీస్ మంచిగా ఉంది కదా, కాంపిటీషన్ కూడా హెవీగా ఉండాలి. ఆడ చేస్తాడు, పెద్ద మ్యాటర్ కాదు. టైమింగ్ వచ్చినోడు మాత్రం పర్ఫెక్ట్ వ్యక్తి. రౌండ్ గుర్తుపెట్టుకో, ఫోర్ ట్వంటీ ఎయిట్. నాకు ఫైవ్ ట్వంటీ ఎయిట్ లో మొత్తం కాంపిటీషన్ క్లోజ్ కావాలి, ఒక్కడు కూడా మిగిలద్దు. దిలీప్ గా కాల్ లేపు, లెగ్స్ ఓపెన్ చేయి. అరే తమ్ముడు లెగ్స్ ఓపెన్ చేయి, లెగ్స్ ఓపెన్ చేయి. పది మందిని దాటు, డన్ చేయి, క్లోజ్ చేయి. Five twenty one, five twenty three, five twenty four, good రా, five twenty five, five twenty six. Success depends upon hard work, confidence, అంతే. It not depends upon the mind or knowledge, it depends upon confidence and hard work. గుర్తుపెట్టుకోండి, అంతే, సింపుల్.
అణిగి మణిగిన అలలిక ఎగసెను చూడరా, అసలు అవధులు లేవురా, అలుపు దరికిక చేరనీక ఆడరా, మలుపు మలుపుకు చెరగని గురుతులు వీడరా, పగలు మెరుపులు చూపరా, వయసు సగముగా మారిపోయి ఓడెరా, గెలుపే అడుగడుగునా వెలుగే నిను అలమెనా, దిగులే పడమరుగునా, మొదలే ఇక సమరమా, పడినా బెదరక పదా, పరుగే విజయము కదా, ఉరికే చెమటల నదై కదిలెనులే.
నో ప్రాబ్లం, కూల్.
తగలగ మేఘమే ఎగురిక నింగి వైపుకే, కొలవని వేగమే అడుగుల చూపటానికే, మరిచిన తారమే ముసుగిక నేడు వీడలే, పరుగుల దాహమే
పోయేది ఏం లేదు, Focus.
కాయలే. అణిగి మణిగిన అలలిక ఎగసెను
Four hundred meter sixty nine seconds, super రా. లాస్ట్ బాయ్స్, జాగ్ చేయకండి అసలుకే. Raise the hand movements, lung capacity ఫుల్గా ఉన్నది.
వయసు సగముగా మారిపోయి ఓడెరా.
గమనాలనే
ఫస్ట్ గుర్తుపెట్టుకో, ఈ టైం సరిపోదు. ఫైవ్ హండ్రెడ్ మీటర్కి రెండు నిమిషాలు పట్టింది. లాస్ట్ బాయ్స్ గుంపు ఉన్నారు. ఒక్కసారి థౌజండ్ మీటర్ మూడు ఇరవైల కొట్టి చూడండి, తర్వాత ఆరు వందల మీటర్ రేస్ అయితే అవే లెగ్స్, మీ కాన్ఫిడెన్స్ ఫుల్గా బిల్డ్ అవుతుంది. లాస్ట్ బాయ్స్ నేను మీకోసం చెప్తున్నా, ఇక్కడ దోస్తు పని చేయడు, ఎవడు పని చేయడు, జాబ్ ఒక్కటే పని చేస్తుంది, గుర్తుపెట్టుకో. జాగింగ్ పని చేయదు, స్పీడ్ పెంచుతూ ఉండు. Eight hundred meter two twenty eight super రా. అంటే త్రీ లోపు నువ్వు థౌజండ్ మీటర్ క్లోజ్ చేస్తావు. మీరందరూ త్రీ ట్వంటీలో థౌజండ్ మీటర్ క్లోజ్ చేయాలి. స్పీడ్ పెంచండి ఇక. Two hundred meter thousand meter రా అయ్యా. మీరు స్పీడ్ పెంచుకోండి, మంచి హ్యాండ్ మూవ్మెంట్ రేజ్ చేసుకోండి. పలిగిపోతే ఒక్కొక్కడికి చెప్తున్నా ఈరోజు, ఒక్కరిని కూడా వదిలేయ. స్పీడ్ పెంచండి, థౌసండ్ మీటర్ మీద ఫోకస్ చేయి ఫస్ట్, తర్వాత ట్వెల్వ్ హండ్రెడ్. కానీ గుడ్ తమ్ముడు, కానీ రా. ఈరోజు the best అనిపించుకోవాలి నాకైతే మీరందరూ. Thousand meter three thirty super రా కానీ అంటే త్రీ థర్టీలో మీరు మొత్తం క్లోజ్ చేస్తారు. స్పీడ్ పెంచండి. అరే కాన్ఫిడెన్స్ ఇంపార్టెంట్, జాబ్ వస్తుంది చెప్తున్నా పక్కా. తమ్ముడు కాండ్రా, వాళ్ళతో పాటు మూగా, ఏం కాదు. ఆ పెయిన్స్ అని తర్వాత సంగతి, పెయిన్స్ గురించి తర్వాత సంగతి. స్పీడ్ పెంచు. Three thirty three thirty thousand meter, last six hundred meter. నాకు ఒకటిన్నర నిమిషంలో కావాలి అది. ఆ ఇప్పుడు పది పది మందిని దాటుతూ ఉండు, నీ దమ్మేందో తెలుస్తుంది రే. లాస్ట్ బాయ్స్ వాడు క్రాస్ చేయద్దు ముందు అసలుకే. గణేష్ గా నీకు తలకాయ లేదు, ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒక లెక్క చేస్తావు, కాంపిటీషన్ ఒక లెక్క చేస్తున్నావు. మళ్ళా ప్రాక్టీస్ మంచిగా ఉంది కదా, కాంపిటీషన్ కూడా హెవీగా ఉండాలి. కానీ కాండ్రా ఫోర్ వన్ ఫైవ్ వన్ లో అయిపోవాలి. Last four hundred meter, last four hundred. మనం ఫోర్ హండ్రెడ్ చాలా సార్లు ప్రాక్టీస్ చేసినాం, అది గుర్తు తెచ్చుకో. స్పీడ్ పెంచు, open the fist, hand movement raise చేయి, లెగ్స్ ఓపెన్ చేయి, ఏమి కాదు, గుర్తుపెట్టుకో. అందరికి చెప్తున్నా నేను, అందరికీ. గణేష్ గా కానీ అరుణ్, మిగతా వాళ్ళందరూ షార్ట్ అండ్ బాయ్, స్పీడ్ పెంచు. ఇది లాస్ట్ రౌండ్, గుర్తుపెట్టుకో. ఫోర్ ట్వంటీ ఎయిట్, నాకు ఫైవ్ ట్వంటీ ఎయిట్ లో మొత్తం కాంపిటీషన్ క్లోజ్ కావాలి, ఒక్కడు కూడా మిగిలద్దు. దిలీప్ గా కాలు లేపు, లెగ్స్ ఓపెన్ చేయి. అరే తమ్ముడు లెగ్స్ ఓపెన్ చేయి, లెగ్స్ ఓపెన్ చేయి. పది మందిని దాటు, దాటు. ఎప్పుడు కూడా పది పది మందిని టార్గెట్ పెట్టుకో, దాటుతూ ఉండు, టైమింగ్ వస్తుంది. ఫైవ్ థర్టీ టైమింగ్ మనది, గుర్తుపెట్టుకో. గణేష్ చలో. అరే తమ్ముడు టైమింగ్ కోసం పోరాడు. ఎవడు పడితే ఆడే చేస్తాడు, పెద్ద మ్యాటర్ కాదు. టైమింగ్ వచ్చినోడు మాత్రం పర్ఫెక్ట్ వ్యక్తి.
దా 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 దా. సతీష్ భాయ్ టైమింగ్ చూసుకో. Five four, five five, five eight, five nine, five ten. దా దా క్లోజ్ చేయి. ఫైవ్ ఫిఫ్టీన్ గుడ్ రా. Five eight ten, five nine ten. Close చేయి, క్లోజ్ చేయి. Five twenty one, five twenty three, five twenty four. Good రా. Five twenty five, five twenty six, five twenty seven, five twenty eight, five twenty nine, five thirty. పెంచు. Five thirty one, five thirty two, five thirty three, five thirty five, five thirty six, five thirty seven, five thirty eight. ఏ పెంచరా. Five forty, five forty one. Good good good. Five forty two, five forty four, five forty five, five forty six, five forty seven, five forty nine, five fifty, fifty one, fifty two, fifty three. Good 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 రా. Fifty five, fifty six, fifty seven, fifty eight. దారా సిక్స్ మినిట్స్. దా దా దా. సిక్స్ వన్, సిక్స్ త్రీ. రే బాబు. Six five, six six, six seven, six eight, six nine, six ten, six twelve. Satish భాయ్ సిక్స్ ట్వెల్వ్ మొత్తం close. Second competition the best timing. Super రా. క్లియర్ బాయ్స్.
ఎగురిక నింగి వైపుకే కొలవని వేగమే, అడుగుల చూపటానికే మరిచిన తారవే, ముసుగిక నేడు వీడలే పరుగుల దాహమే, బరువిక తేలికాయలే. అణిగి మణిగిన అలలిక ఎగసెను చూడరా, అసలు అవధులు లేవురా, అలుపు దరికిక చేరనీక ఆడరా, మలుపు మలుపుకు చెరగని గురుతులు వీడరా, పగలు మెరుపులు చూపరా, వయసు సగముగా మారిపోయి ఓడెరా. గెలుపే అడుగడుగునా, వెలుగే నిను అలమెనా, దిగులే పడె మరుగునా, మొదలే ఇక సమరమా, పడినా బెదరక పదా, పరుగే విజయము కదా, ఉరికే చెమటలనదై కదిలెనులే. తగరగ మేఘమే ఎగురిక నింగి వైపుకే కొలవని వేగమే, అడుగుల చూపటానికే.